క్రీస్తునందు ప్రియులైన వారందరికీ నా శుభములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, వివాహము అన్ని విషయంలో ఘనమైనది అని వాక్యభాగం సెలవిస్తూ ఉంది హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము నాలుగవ వచనంలో. అయితే ఈ దినము ఒక ప్రశ్నను మీ ముందు ఉంచడానికి నేను ఇష్టపడుతున్నాను. ఈ వివాహ వ్యవస్థను ప్రవేశపెట్టడంలో దేవుని యొక్క ఉద్దేశం ఏమిటి? పిల్లలను కని కుటుంబాలుగా ఫలించి అభివృద్ధి పొంది ఈ భూమిని నింపడానికా? ఆలోచించండి. అలా అయితే ఆదాముని మట్టి నుండి తీసిన దేవుడు, హవ్వను ఎముక ద్వారా చేసిన దేవుడు, క్రీస్తు వారిని కన్యక గర్భం నుండి జన్మించాలి అని ప్రణాళిక చేసిన దేవుడు రాళ్ల నుండి, ఇసుక రేణువుల నుండి పిల్లలను పుట్టింపలేరా? మత్తయి సువార్త మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో బాప్తిసమిచ్చు యోహాను గారు అదే కదా సెలవిస్తారు, దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలరు అని. అటువంటప్పుడు దేవుని యొక్క ఉద్దేశము వేరేగా ఉండాలి కదా. ఆ విషయాన్నే మనము వాక్య భాగంలో నుండి కనుక గ్రహించగలిగినట్లయితే ఆదికాండము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో చాలా స్పష్టంగా దేవుడు తెలియచేస్తూ ఉన్నారు. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని వానికి సాటి అయిన సహాయం కొరకు స్త్రీని ఒక తోడుగా ప్రవేశపెట్టారు. అనగా వారిద్దరినీ దేవుడే జత చేశారు. అనగా వీరిద్దరూ ఒకరికి ఒకరు తోడుగా దేవుని యొక్క సంకల్పం చొప్పున దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరిస్తూ దేవుని యొక్క మార్గాలలో నడవాలి. నేటి దినాల్లో కనుక చూసినట్లయితే ఎంతో ఘనంగా జరిగిన వివాహాలు కూడా కొద్ది కాలంలోనే వారు అనేక మనస్పర్ధలకు లోనవుతారు. కారణం ఏమై ఉంటుంది? నువ్వు లేకుండా నేను బ్రతకలేను, నీతోనే నా జీవితం అని చేతిలో చెయ్యి వేసుకుని మరీ ప్రమాణాలు చేసుకున్న జీవితాలు కూడా అర్ధాంతరంగా పెనుమార్పులు సంభవిస్తాయి. ఎందుకంటే వారు మనుష్యులైతే జతపరచబడతారు, కానీ వారి యొక్క అభిప్రాయాలు భిన్నంగా ఉంటాయి. దీనికి కారణం ఏమిటంటే వారిలో వెలుగునిచ్చే, జీవాన్నిచ్చే వాక్యము వారి జీవితాల్లో లేకపోవడమే. దేవుని యొక్క సంకల్పం వారికి అర్థం కాకపోవడం. ఇద్దరి జీవితాలు, ఇద్దరి ఇష్టాలు, వారిద్దరి అభిప్రాయాలు ఒకటిగా మార్పు చెందబోతున్నాయి అంటే ఈ మార్పు అనేది వాక్య సంబంధంగా లేకపోతే వారి యొక్క జీవితము సాఫీగా సాగదు, ఎంతో నష్టపోవాల్సి వస్తుంది. వివాహం అనగానే ఎలా ఘనంగా చేయాలి అని ఆలోచిస్తామే తప్ప విశేషమైన వాక్యం గురించి, వారు వాక్యానికిచ్చే ప్రాధాన్యతను గురించి ఎంత మాత్రం ఆలోచన చేయం. అందువల్లే దేవుడు ప్రవేశపెట్టిన ఆ వివాహ వ్యవస్థను, కుటుంబాలను అపవాది చిన్నాభిన్నం చేస్తూ ఉంటాడు. ఒకవేళ వాక్యమే వారి పాదములకు దీపంగా అయితే వారి యొక్క జీవితము, వారు వేసే ప్రతి అడుగు, వారి అభిప్రాయాలు ఏకమై ఆనందకరంగా సాగిపోతుంది. ఈ విధంగా జతపరచబడితే వారి యొక్క జీవితము, వారి యొక్క అభిప్రాయాలు కలిసిపోయి దేవుని యొక్క సంకల్పాన్ని ఎరిగి ఏ విధంగా దేవుని యొక్క అడుగుజాడల్లో నడుచుకుంటూ ఉన్నారో అలాంటి ఆదర్శమైన జంటను గురించి ఈ రోజు మనం ధ్యానించుకోబోతున్నాం. దానికంటే ముందుగా ఒక ప్రముఖ స్త్రీ గురించి మీతో పంచుకోవడానికి నేను ఇష్టపడుతున్నాను.
యూదా జాతికి చెందిన సబీనా ఉర్మ్బ్రాండ్ అనే స్త్రీ రిచర్డ్ ఉర్మ్బ్రాండ్కి భార్య. వారిద్దరూ రొమేనియాలో కమ్యూనిస్ట్ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా అండర్ గ్రౌండ్లో వాక్యాన్ని అందిస్తూ ఉండేవాళ్ళు. ఒకరోజు పార్లమెంటులో కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు, క్రీస్తు సిద్ధాంతాలు రెండూ ఒకటే అని వారి నాయకుడు ప్రసంగిస్తూ ఉన్నప్పుడు ఆ సభకి అనేక మంది దైవజనులు కూడా హాజరవుతారు. అవన్నీ వింటూ ఉంటారు. అయితే సబీనా మాత్రము తట్టుకోలేకపోతుంది. తన యొక్క భర్తతో, రిచర్డ్, వీరు క్రీస్తుని తగ్గిస్తూ వారి సిద్ధాంతాలను గొప్ప చేసుకుంటూ ఉన్నారు, క్రీస్తు ముఖం మీద ఉమ్మివేస్తూ ఉన్నారు, నీవు లేచి మాట్లాడు అని రిచర్డ్తో అన్నప్పుడు అందుకు రిచర్డ్, నేను మాట్లాడితే నీవు నీ భర్తను కోల్పోవాల్సి వస్తుంది అని అంటారు. దానికి ఆమె, ఇలాంటి పిరికి భర్తను కలిగి ఉండే కన్నా భర్త లేకుండా ఉండడమే మేలు అని అంటుంది. క్రీస్తు కొరకు పౌరుషంగా మాట్లాడిన ఆ మాటలు రిచర్డ్లో నిద్రిస్తూ ఉన్న భక్తిని, విశ్వాసాన్ని మేల్కొల్పుతాయి. ఇదే కదా సాటి అయిన సాయం అంటే. వెంటనే ఆ సభలోనే క్రీస్తుని ఘనపరుస్తూ సువార్తను కొనసాగిస్తారు రిచర్డ్. ఆ తర్వాత వారిద్దరు దేవుని కోసం జైలు పాలు, ఎన్నో చిత్రహింసల్ని పొందుతారు. అయితే రెండు సంవత్సరాలు తిండి లేక పచ్చగడ్డి తింటూ వెట్టి చాకిరి చేస్తూ జైల్లో కూడా దేవుని పరిచర్యం చేసేది సబీనా. వారిద్దరి జీవితాలు దేవునికి వారు ఇచ్చే ప్రాధాన్యతను బట్టే చివరి వరకు వారు క్రీస్తు కోసం బ్రతకగలిగారు. ఇంకా పరిశుద్ధ గ్రంథంలో గనుక చూసినట్లయితే ఇటువంటి ఆదర్శ జంటనే ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నాం. ఈ జంట రక్షింపబడినప్పటి నుండి ఒక చోట స్థిరంగా లేరు. అలా దేవుని పరిచర్యలో సాగిపోతూనే ఉన్నారు. ఎలా అంటే ఒక సాలె పురుగును కానీ లేదంటే ఒక చీమని కానీ చూడండి, ఎక్కడ ఉంటే అక్కడ వాటికి ఒక నివాసాన్ని ఏర్పరచుకుంటాయి. వాటి గూడుని కనుక చెరిపివేస్తే మరలా మరలా కట్టుకుంటాయి. అలాగే ఈ జంట కూడా ఎక్కడికి వెళ్ళినా పరిస్థితులకు తలవంచక, బెదరక, అసలు పరిస్థితుల వైపే చూడక క్రీస్తులో అలా ముందుకు సాగిపోయారు. క్రీస్తు సువార్తను ప్రకటిస్తూ అనేక మంది దైవ సేవకులను చేర్చుకుంటూ ఆతిథ్యమిస్తూ చివరిదాకా ఆ దేవుని కోసమే బ్రతికారు. ఆ క్రీస్తు కోసమే మరణించారు. వారే అకుల, ప్రిస్కిల్ల. వీరి యొక్క పేర్లకు అర్థము అకుల అనగా గ్రద్ద. ఈ గ్రద్ద యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఆకాశంలో ఎంతో ఎత్తుకు ఎగరగలదు. నైతిక ధైర్యానికి నిదర్శనం. నలభై సంవత్సరాల తరువాత అనేక సమస్యలను ఎదుర్కొని నూట యాభై రోజులు కఠినమైన శ్రమల గుండా ప్రయాణించి మరొక ముప్పై సంవత్సరాలు జీవిస్తుంది ఈ పక్షిరాజు. ఎత్తైన పర్వతాల మీద గూడు నిర్మించుకుంటుంది. అటువంటిదే ఈ అకుల జీవితం. ప్రిస్కిల్ల అనగా అర్థము పురాతనమైన లేదంటే గౌరవనీయమైన అని అర్థం. వీరిద్దరి పేర్లు ఎప్పుడూ జతగానే చూస్తాము. ఇంకా వీరిద్దరి గురించి బైబిల్లో అనేక చోట్ల వ్రాయబడి ఉంది. అపోస్తలుల కార్యాలు పద్దెనిమిదవ అధ్యాయం మొదటి మూడు వచనాలు, పద్దెనిమిదవ వచనము, ఇరవై ఆరవ వచనము, రోమీయులకు వ్రాసిన పత్రిక పదహారవ అధ్యాయము మూడవ వచనము, మొదటి కొరింథీయులకు వ్రాసిన పత్రిక పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము, తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. అయితే వీరు యూదులు అని వాక్యభాగం సెలవిస్తుంది అపోస్తలుల కార్యాలు పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వచనంలో.
అయితే వీరు ఎప్పుడు రక్షణలోనికి నడిపించబడ్డారు అనేది మాత్రం తెలియదు. కొంతమంది అభిప్రాయం ప్రకారం పెంతుకోస్తు పండుగ దినమున పేతురు గారు ప్రసంగిస్తూ ఉన్నప్పుడు అక్కడ అనేక జాతుల వారు వచ్చి కూడుకోవడం మనం చూస్తాం. అపోస్తలుల కార్యాలు రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో. అందులో పొంతు దేశం వారు కూడా ఉంటారు. ఆ సమయంలోనే క్రీస్తును అంగీకరించి ఉండవచ్చు అనేది పండితుల యొక్క అభిప్రాయం. దేవుని సంకల్పం వారి జీవితంలో నెరవేరాలి అని ఆ జ్ఞానాన్ని కలిగి ఉన్న జంట ఏ విధంగా ఏక అభిప్రాయం కలిగి ఉండాలో వారి జీవితం నుండే చూద్దాం. మొదటిగా ఈ జంట ఎప్పుడూ కలిసే కనిపిస్తారు. వీరిద్దరి పేర్లు ఎప్పుడూ జతగానే వ్రాయబడి ఉంటాయి. రెండవదిగా వీరిద్దరూ కలిసి ప్రయాణిస్తూనే ఉన్నారు. పౌలు గారు రెండవ మిషనరీ యాత్రలో వీరిని కొరింథులో కలుస్తారు. అయితే వీరు ఇటలీ నుండి వచ్చినవారు, రోమ్లో నివసిస్తూ ఉంటారు. అపోస్తలుల కార్యాలు పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. మరలా వారిద్దరినీ ఎఫెసులో విడిచి వెళ్ళినట్లుగా చూస్తాం. ఇంకా చివరిగా వీరు తిరిగి రోమ్కే చేరతారు. ఇలా వారి జీవితం అంతా బిజీ బిజీగా ప్రయాణాలు చేస్తూనే ఉంటారు. ఇంకా మూడోదిగా దైవ సేవకుల్ని చేర్చుకుని ఆతిథ్యం ఇచ్చే కుటుంబం. అపోస్తలుల కార్యాలు పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో గనుక చూసినట్లయితే పౌలు గారు ఏథెన్స్ నుండి బయలుదేరి కొరింథునకు వచ్చి పొంతు వంశీయుడైన అకుల అను ఒక యూదుని, అతని భార్య అయిన ప్రిస్కిల్లను కనుగొని వారి యొద్దకు వెళ్ళెను. ప్రపంచ సువార్తికుడు, గొప్ప ప్రార్థనాపరుడు అయిన పౌలు గారికి వారు ఆశ్రయం ఇచ్చారు అంటే వీరి యొక్క ఆతిథ్యము ఏ విధంగా పౌలు గారిని ఆకర్షించి ఉంటుంది. ఇదంతా ప్రక్కన పెడితే ఎప్పుడూ ప్రార్థనలో సువార్త పరిచర్యలో గడిపే పౌలు గారు వారి యొద్ద ఉండడానికి ఆసక్తిని చూపించారు అంటే ఈయన సేవకు ఏమాత్రం అసౌకర్యాన్ని కలిగించక అనుకూలంగా అక్కడి వాతావరణము, వారి యొక్క జీవితాలు ఉన్నాయి అనే కదా అర్థం. ఒకవేళ మన గృహానికి యేసుక్రీస్తు ప్రభువారు లేదంటే ఒక దైవజనుడే వస్తే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయా? ఏ తొందరపాటు లేకుండా ఏదీ దాచిపెట్టకుండా ఉండగలమా? పౌలు గారు వీరి గృహంలో ప్రార్థనకు, పరిచర్యకు అనుకూలమైన పరిస్థితిని చూడగలిగారు. దైవ పరిచర్య చేస్తున్న వారు ఎప్పుడూ ఏకాంత ప్రార్థనలోనూ వాక్యాన్ని ధ్యానించడంలోనూ గడుపుతూ ఉంటారు. అందుకు సౌకర్యంగా మన గృహాలను ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఈ జంట మొదట హృదయంలో దేవుణ్ణి చేర్చుకున్నారు. అలాగే ఆ దైవజన్ని గృహంలో చేర్చుకున్నారు. వారు ప్రార్థనా హృదయాన్ని కలిగి ఉన్నారు కాబట్టే అందుకు తగినట్లుగా ఆ దైవజనునికి ఆతిథ్యాన్ని అందించగలిగారు. అపోస్తల కార్యాలు పద్దెనిమిదవ అధ్యాయము పదకొండవ వచనంలో గనక చూస్తే మొత్తంగా పద్దెనిమిది నెలలు అక్కడ పౌలు గారు బస చేసినట్లుగా చూస్తాం. దైవ సేవకులకు ఆతిథ్యం ఇవ్వాలి అంటే మన గృహాల్లో ఉండవలసింది వసతులు, లగ్జరీ కాదు, కానీ ప్రార్థనకు అనువైన చోటు, అందుకు తగ్గ వాతావరణం.
కొన్ని గృహాల్లో వాక్యం ధ్యానించడానికి కానీ ఏకాంత ప్రార్థన చేసుకోవడానికి కానీ వీలుగా ఉండవు. వీరైతే జక్కయ్యలాగా హృదయంలో క్రీస్తుని, ఇంటిలోనికి సేవకుల్ని ఆహ్వానించగలిగారు. వారి గృహమే ఒక చర్చ్ లాగా ఆరాధనకు ఒక స్థలంగా మారిపోయింది. నాలుగవదిగా వీరి యొక్క వృత్తి. ఈ జంట కలిసి ప్రయాణము, కలిసి ఆతిథ్యము, సేవకుల్ని చేర్చుకోవడమే కాదు గాని వీరు వృత్తి అయిన డేరాలు కుట్టడంలో కూడా కలిసే పనిచేసేవారు. అక్కడ పౌలు గారిది కూడా అదే వృత్తి కావడంతో వీరు ముగ్గురు డేరాలు కుడుతూ పరిచర్య చేసేవారు. వీరు ముగ్గురు ఒకే పని చేస్తూ కూడా దేవుని గురించే సంభాషించుకుని దేవుణ్ణి ఘనపరిచే ఉంటారు. ప్రస్తుత దినాల్లో కనుక చూసినట్లయితే క్రీస్తు సేవ కొరకే పూర్తిగా వారి జీవితాలను అర్పించుకుని నమ్మకంగా సేవ చేసేవారు కొందరైతే, క్రీస్తుకు సేవ చేయడం ఒక వ్యాపారంగా చిత్రీకరించిన వారు కూడా లేకపోలేదు. అయితే దేవుడు రేపటి దినాన త్రాసులో వీరందరినీ లెక్క చూస్తారు అనేది గుర్తుపెట్టుకోవాలి. దేవుడు ఎప్పుడూ సోమరుల్ని లెక్క చేయడు, అసహించుకుంటారు. మనం ఎప్పుడూ ఒకరి మీద భారంగా ఉండకూడదు. ఆదికాండము రెండవ అధ్యాయము పదిహేను వచనం చూడండి. నరుని తీసుకుని ఏదేను తోటను సేద్యపరచుటకు దానిని కాచుటకు దానిలో ఉంచెను అని కష్టపడండి అని ప్రోత్సహిస్తూ ఒక బాధ్యతను అప్పగిస్తున్నారు దేవుడు. క్రీస్తు ప్రభువారు కూడా సేవ చేస్తూనే వడ్రంగి పని చేస్తూ మనకు ఒక మాదిరిని విడిచి వెళ్లారు. మార్కు సువార్త ఆరవ అధ్యాయము మూడవ వచనంలో. ఇంకా ఐదవదిగా వీరి యొక్క సేవా జీవితం. అలెగ్జాండ్రియా వాడైన అపోలో అను ఒక యూదుడు ఎఫెసునకు వచ్చినప్పుడు అతడు సమాజ మందిరంలో బోధిస్తూ ఉండేవాడు. అయితే వీరు అపోలోను చేర్చుకుని దేవుని మార్గము పూర్తిగా విశదపరిచిరి మరియు అతన్ని చేర్చుకోవాలి అని శిష్యులకు వ్రాసిరి అని అక్కడ వాక్యభాగంలో చూస్తాం. వీరిద్దరూ దేవుని యొక్క సంకల్పం చొప్పున సాగిపోతూ ఉన్నారు. దేవుని యందు వీరిద్దరికీ ఆసక్తి, శ్రద్ధను, ఉత్సాహాన్ని తెలియచేస్తూ ఉంది ఈ వాక్యభాగం. అయితే ఈ ప్రిస్కిల్ల హెబ్రీలో ఒక గ్రంథాన్ని రచించినట్లు క్రీస్తు వారి యొక్క డెబ్బై మంది శిష్యులలో ఈమె ఒకటిగా ఉంది అనేది పండితుల యొక్క అభిప్రాయం. ఇంకా ఆరవదిగా చూసినట్లయితే వీరు పౌలు గారితో జత పనివారు. రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము మూడవ వచనంలో గనక చూసినట్లయితే పౌలు గారు నా జత పనివారైన ప్రిస్కిల్లకును ఆకులకును నా వందనములు చెప్పుడి అని సెలవిస్తూ ఉన్నారు. ఇది వారిని గురించిన సాక్ష్యం, నా జత పనివారు. ఆ దైవ సేవకునితో వారు చేసిన సహవాసము పౌలు గారిని విడిచి వాళ్ళు ఉండలేకపోయారు. ఆయనతోనే వస్తాము అన్న సందర్భంలో పౌలు గారి యొక్క సువార్త పరిచర్య వల్ల వారిని విడిచి వెళ్ళినట్లుగా చూడవచ్చు. అంతేకాదు, పౌలు గారు అనేకసార్లు వీరికి కృతజ్ఞతలను చెల్లించారు. రోమ్కి వీరు తిరిగి వెళ్ళినప్పుడు పౌలు గారు అక్కడ లేకపోవడం వల్ల అక్కడున్న సంఘ సభ్యులకి వీరిని ఆహ్వానించమని ఉత్తరం రాస్తారు. వీరే కాదు, దైవజనుడైన పౌలు గారు కూడా వీరితో పెనవేసుకుపోయారు. వీరందరూ దేవుని యొక్క సంకల్పాన్ని ఎరిగి దేవుని యొక్క మార్గాల్లో నడుస్తూ ఉన్నారు. ఇంకా చివరిగా రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయం నాలుగో వచనంలో గనుక చూస్తే పౌలు గారు సెలవిస్తూ ఉన్నారు కదా, వారు నా ప్రాణం కొరకు తమ ప్రాణములు ఇచ్చుటకైనను తెగించిరి అని. చూడండి, ఆ దైవజన్ని ఎంతగా ప్రేమించారు అంటే ప్రాణాలు సైతం ఇవ్వడానికి సిద్ధపడ్డారంట. కలిసి నడిచారు, జీవించారు, కలిసి లేఖనాలను ధ్యానించారు, ఆతిథ్యం ఇచ్చారు, కలిసి పరిచర్య చేశారు. చివరికి ప్రాణాలు సైతం లెక్క చెయ్యలేదు అంటే వీరి యొక్క జీవితం ఎంతో అద్భుతం కదా. ఇదిలా ఉంటే క్లౌదియా చక్రవర్తి తరువాత వీరు రోమ్కి తిరిగి వెళ్ళినప్పుడు రోమా సామ్రాజ్యాన్ని నీరో చక్రవర్తి పరిపాలించాడు. ఇతడొక గొప్ప కళాకారుడు. రోమా సామ్రాజ్యాన్ని తిరిగి కట్టనుద్దేశించి ఆ పట్టణాలను తగులుపెట్టేస్తాడు. అతడు తగులుపెట్టినప్పుడు ఆ నీరో చక్రవర్తి యొక్క పూల తోటకు వీధి దీపాలుగా మారింది ఎవరో తెలుసా? క్రీస్తును అంగీకరించిన యూదులు. వీరందరికీ బట్టలు చుట్టి నూనె పోసి తగులుపెడతాడు. దిక్కులేని క్రైస్తవులు వేల మంది ఆ అగ్నికి ఆహుతై అసువులు బాస్తారు. ఏ దేవుని కోసమైతే పరిచర్యలో పౌరుషంతో మండుతూ వచ్చారో చివరిగా ఆ నీరో చక్రవర్తి యొక్క పైశాచికత్వానికి బలై ఆ మంటల్లోనే వీరిద్దరూ కలిసే మరణిస్తారు. కాగా ఈ నేరము పౌలుగారి మీద మోపి సిలువ వేయడము రోమీయులకు చట్ట విరుద్ధం కాబట్టి పౌలుగారిని ఖడ్గంతో తల నరికివేసి చంపేస్తారు. ఆ నీరో చక్రవర్తి వారు మంటల్లో కాలుతూ ఉంటే ఫిడేలు వాయిస్తూ ఆనందిస్తాడు. ఈ నిరంతర క్రైస్తవ పోరాటంలో విశ్రాంతినే ఎరుగక సాగిపోయిన ఈ ఆదర్శ జంట ప్రాణాల్ని అర్పించడంలో సైతము కలిసే ఉన్నారు. ప్రియులారా, చూసాం కదా వీరిద్దరి యొక్క జీవితము ఎటువంటి భిన్న అభిప్రాయాలు లేకుండా కలిసి జీవించారు. అయితే ఇది ఎలా సాధ్యపడింది? వీరు దేవుని యొక్క పని మీదనే, దేవుని యొక్క సంకల్పం వారి జీవితాల్లో నెరవేరాలి అని దేవుని యొక్క మార్గంలో నడిచారు. ఒకవేళ వారు మరణిస్తారు అని ముందే తెలిసినా కూడా వారు ఏమాత్రం వెనకంజ వేసేవాళ్లే కాదు. ఎందుకంటే వారు దేవునికే మొదటి ప్రాధాన్యతనిచ్చారు. వారి జీవితాల్లో దేవుణ్ణే కేంద్రంగా చేసుకున్నారు. దేవుని యొక్క సేవలో నిమగ్నమై ఆ దేవునిలోనే వాళ్ళు ఆనందించారు. వీరి యొక్క జీవితాన్ని చూస్తే మనం సరిచేసుకోవాల్సింది ఎంతో ఉంది కదా. మనమైతే మన స్వార్థం కోసము జీవిస్తామే తప్ప మన జీవితంలో దేవునికి కానీ వాక్యానికి కానీ ప్రాధాన్యత ఇవ్వం. ఒకరు దైవికంగా ఉంటే మరొకరు లోకరీతిగా ఉంటాము. లోతు జీవితంలో చూసాం కదా ఎట్టి రీతిగా ముగింపబడిందో. మనలో ఎవరైనా ఆత్మీయంగా దిగజారిన స్థితిలో ఉంటే మరొకరు ప్రోత్సాహపరుచుకోవాలి. మన అనుబంధాలు ఆత్మీయంగా ఉండాలి తప్ప వాక్య విరుద్ధంగా ఉండకూడదు. ప్రార్థనకు దైవవాక్యానికి అనుకూలంగా మనము మన గృహాలు మార్చబడాలి. మన గృహంలోనూ జీవితంలోనూ కేంద్రము ప్రభువారై ఉండాలి. ప్రోత్సాహకరంగా ఉండాలి తప్ప వెనక్కి లాగకూడదు, నిరుత్సాహపరచకూడదు. మన విజన్ అంతా నూతన యెరూషలేం పట్టణం కొరకే తప్ప ఈ లోకం ఎప్పటికీ కాదు. ఆ సిద్ధపాటు మనసును కలిగి ఉందమ్మా. రెండు కట్టెలు కలిసి మండితే ఒక కట్టె ఆరిపోయినా రెండోది వెలిగిస్తూ ఉంది. అయితే ఆ రెండు కట్టెలు మాత్రము దేవుని కోసమే మండాలి. ఆ మంట మన జీవితంలో ఆయన సంకల్పము, ఆయన పరిచర్యే అని గుర్తించాలి. ఇప్పటికైనా సరిచేసుకుందామా?
తప్పులు దిద్దుకొని ఆయన పాదాలను శరణ వేడుకుందామా? దేవుడు ఈ వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రవ్వా, ఈ ఆదర్శ జంట జీవితం ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు స్తుతులు. తండ్రి, వీరిద్దరూ మొదటిగా మిమ్మల్ని ప్రేమించారు, మిమ్మల్ని హృదయంలో చేర్చుకున్నారు. కాబట్టి మీ సంకల్పాన్ని గుర్తించి ఆ జ్ఞానంతోనే వీరు కలిసి ఒకే మాటగా ఒకే బాటగా జీవించగలిగారు. మరణం కూడా వారిని విడదీయలేకపోయింది. మా జీవితాలు అట్లా లేవు ప్రవ్వా. సిద్ధపాటు లేని కన్యకల వలె మేము మిమ్మల్ని ఎదుర్కోవాలి అనే జ్ఞానం లేక ఇంతకాలం జీవించాం. ప్రవ్వా, మా హృదయాల్ని మార్చుకొని మీ మార్గంలో ప్రయాణిస్తూ చివరిదాకా మీ మార్గంలోనే మా జీవితాలను కట్టుకోవాలి అని ఆశపడుతూ ఉన్నాం. ఎటువంటి పరిస్థితుల్లోనూ చంచల మనసు లేకుండా ఇరువురుము స్థిరబుద్ధి కలిగి నిత్యము కలిసి కొనసాగే కృపను దయచేయండి. ఎన్ని బాధలు శోధనలు ఎదురైనా క్రీస్తు మార్గాన్ని విడవక అవసరమైతే ప్రాణాన్ని విడిచిపెట్టేంత బలాన్ని, ధైర్యాన్ని, ఓర్పుని మాకు దయచేయండి. వాక్యం విన్న ప్రియులందరినీ జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించండి. వాక్యాన్ని మా అందరి హృదయాల్లో నూరందలుగా ఫలింపచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధ నామంలో వినయంతో వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.